తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా సమాస ప్రకరణాన్ని ప్రారంభించుకున్నాం. సమాస ప్రకరణంలో సమాసం అంటే ఏమిటి, అలాగే పదభేదాన్ని అనుసరించి సమాసాలు ఎన్ని రకాలు అనేది ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అర్ధభేదాన్ని అనుసరించి సమాసాలు ఎన్ని విధాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు తెలుగు భాషను, తెలుగు వ్యాకరణాన్ని, తెలుగు సాహిత్యాన్ని, అలాగే తెలుగు శతక పద్యాలను, దాంతోపాటు చిత్రలేఖనాన్ని, ఈ విషయాలన్నీ మనం ఈ సరదాగా నేర్చుకుందాం ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నాం. కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే అర్ధ ప్రాధాన్యతను అనుసరించి సమాసాన్ని నాలుగు భేదాలుగా చెప్పుకోవచ్చు. ఇవి మొదటిది తత్పురుష సమాసము, రెండవది ద్వంద్వ సమాసము, మూడవది బహువ్రీహి సమాసము, నాలుగవది అవ్యయీభావ సమాసము అని నాలుగు రకాలుగా చెప్పుకుంటాం. ఇందులో మొదటి తత్పురుష సమాసం గురించి ఈరోజు పూర్తిగా వివరించుకుందాం. తర్వాత మిగిలిన మూడు సమాసాలని తర్వాత వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో తత్పురుష సమాసం అంటే ఏమిటి, అది ఏ విధంగా ఏర్పడుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తత్పురుష సమాసం అనేది మళ్ళీ రెండు విధాలుగా ఉంటుంది. వ్యధికరణము, సమానాధికరణము అని రెండు రకాలుగా దీన్ని చెప్తాం. వ్యధికరణము, సమానాధికరణము. వ్యధికరణము అనేది విభక్తి ప్రత్యయాలతో కూడుకొని ఉన్న సమాసం. మనకు సప్తమి విభక్తి వరకు 7 విభక్తి ప్రత్యయాలు, అలాగే నై తత్పురుష సమాసము అని చెప్పి వ్యతిరేక అర్థాన్నిచ్చే సమాసం, దాంతో కలిపి 8 తత్పురుష సమాసాలు మనకి ఇందులో కనిపిస్తాయి. ఇవి ఉత్తర పద అర్థ ప్రాధాన్యత కలిగిన సమాసాలు. తత్పురుష సమాసాలు ఉత్తర పదార్థ ప్రాధాన్యత కలిగిన సమాసాలు. ఇందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమ, షష్ఠి, సప్తమి విభక్తులు, దాంతోపాటు నైతత్పురుష సమాసము. ఇవి మొత్తం వ్యధికరణంలో 8 సమాసాలుగా చెప్పుకోవచ్చు. ఇందులో మొదటిది ప్రథమా విభక్తి సంబంధించిన సమాసం. ఈ ప్రథమా విభక్తిని ఉపయోగించి చెప్పే సమాసాన్ని ప్రథమ తత్పురుష సమాసం అని పిలుస్తారు. ప్రథమ తత్పురుష. డూమువులు ప్రథమా విభక్తి అని విభక్తి ప్రత్యయాల్లో చెప్పుకుంటాం కదా. ఇలాగా ప్రథమా విభక్తికి సంబంధించిన ప్రత్యయం ఏదైతే ఉందో అది ఉత్తర పదార్థ ప్రధానంగా ఉంటుంది. ఉత్తర పదార్థ ప్రధానంగా ఉంటుంది. ఇందులో ఉన్న రెండు పదాలు కూడా ప్రథమా విభక్తిలోనే ఉంటాయి. వ్యధికరణంలో 8 సమాసాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. అందులో మొదటిది ప్రథమ తత్పురుష సమాసము. మొదటిది ఏంటి? ప్రథమ తత్పురుష సమాసము. ఈ ప్రథమ తత్పురుష సమాసములో రెండు పదాలు, పూర్వపదము ఉత్తర పదం, రెండు ప్రథమ విభక్తిలోనే ఉంటాయి. కానీ ఇందులో చూడండి, మధ్యాహ్నము అనే ఈ పదం ఉంది. ఈ మధ్యాహ్నము అనే పదములో అహరము యొక్క మధ్య భాగము, సమాసం ఏర్పడక ముందు ఉండే రూపాన్ని విగ్రహవాక్యం అంటారు. ఆ రెండు పదాలు సమాసంగా ఏర్పడక ముందు ఉండే రూపాన్ని విగ్రహవాక్యము అని చెప్తాం. ఇందులో మధ్యాహ్నము, అహ్నము యొక్క మధ్య భాగము. ఇందులో అహ్నము అంటే పగల సమయం, పగటి పూట. అహ్నము యొక్క మధ్య భాగము, మధ్యము, అహ్నము యొక్క మధ్యము అని చెప్పామనుకోండి. ఇక్కడ ఈ ము అనే ఈ మధ్య, ఇక్కడ ము అనే ఈ విభక్తి లోపించింది. ఇలా అహనము అంటే ఉదయము, ఏదైతే పగటి సమయం ఉందో అహనము అంటే పగటి సమయం. ఈ పగటి సమయం యొక్క మధ్య భాగాన్ని మధ్యాహ్నము అంటాము. కాబట్టి ఇందులో ఉత్తర పదార్థ ప్రధానము కలది. ఇక్కడ అహనము అనే దానికి ఇంపార్టెన్స్ ఇస్తూ దాని యొక్క మధ్య భాగాన్ని చెప్పాడు కాబట్టి మధ్యము. ఈ ము అనే విభక్తి ప్రత్యయం లోపించింది కాబట్టి ఇది ప్రథమ తత్పురుష సమాసంగా చెప్తాం. ప్రథమ తత్పురుష సమాసం. మార్గ మధ్యము.
మార్గమధ్యము, మార్గము యొక్క మధ్యము, మార్గము యొక్క మధ్యము. ఇలా చెప్పుకునేటప్పుడు నడి రేయి, రేయి యొక్క నడిమి భాగము, ఇవన్నీ కూడా ము అనే విభక్తి ప్రత్యయం లోపిస్తూ చెప్పుకుంటున్నాం కాబట్టి దీన్ని ప్రథమ తత్పురుష సమాసంగా చెప్పుకుంటాం. దీన్నే ఏకదేశ సమాసము అని పిలుస్తారు. ప్రథమ తత్పురుష సమాసం లేదు, ఏకదేశ సమాసము అంటారు దాన్ని అని కొంతమంది వాదన. కానీ ప్రథమ తత్పురుష సమాసం ఇలాగా ఏదైతే ప్రథమ విభక్తి ప్రత్యయం లోపించి మనం చెప్పుకుంటామో దీన్ని ప్రథమ తత్పురుష సమాసంగా చెప్పుకోవచ్చు. రెండవది ద్వితీయ తత్పురుష సమాసం. ఈ ద్వితీయ తత్పురుష సమాసంలో ద్వితీయ విభక్తి ప్రత్యయాలు నీ, ను, లా, కూర్చి, గురించి అనే ద్వితీయ విభక్తి ప్రత్యయాలు లోపిస్తూ చెప్పుకునే సమాసాలను ద్వితీయ తత్పురుష సమాసాలు అంటారు. నీ, ను, లా, కూర్చి, గురించి అని ఈ ద్వితీయ విభక్తి ప్రత్యయాలు, ఈ విభక్తి ప్రత్యయాలను అనుసరించి మనం చెప్పుకునే సమాసాన్ని ద్వితీయ తత్పురుష సమాసం. ఇది రెండవదిగా చెప్పుకుంటాం. తత్పురుష సమాసాల్లో రెండవది ద్వితీయ తత్పురుష సమాసం. ఈ ద్వితీయ తత్పురుష సమాసంలో మనకి చక్రధరుడు అనే పదం ఉందనుకోండి. చక్రధరుడు, ఈ చక్రధరుడు అనే దానికి విగ్రహవాక్యాన్ని ఎలా రాస్తాం? చక్రధరుడు. ఎప్పుడు కూడా మనం సమాసాన్ని గుర్తించాలంటే విగ్రహవాక్యాన్ని ముందు తెలుసుకోవాలి. విగ్రహవాక్యాన్ని తెలుసుకుంటే సరైన విగ్రహవాక్యాన్ని బట్టి మనం సరైన సమాసాన్ని గుర్తించగలం. చక్రమును ధరించువాడు చక్రధరుడు, చక్రమును ధరించువాడు చక్రధరుడు. ఇక్కడ ఏంటి విగ్రహవాక్యం రాసేటప్పుడు చక్రమును ధరించువాడు అని చెప్పుకుంటున్నాం. ఈ చక్రమును ధరించేవాడు ను అనే విభక్తి ప్రత్యయం ఎక్కడైతే లోపించిందో అది ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. చక్రమును ధరించువాడు, ను అనే ద్వితీయ విభక్తి ప్రత్యయం లోపించింది కాబట్టి దాన్ని మనం ద్వితీయ తత్పురుష సమాసంగా చెప్తాము. అలాగే నెల తాల్పు ఉందనుకోండి, నెల తాల్పు, దాన్ని ఎలా విగ్రహవాక్యం ఎలా చెప్తాం? నెల తాల్పు అనే పదాన్ని నెలను తాల్చువాడు నెల తాల్పు, నెలను తాల్చువాడు. ఎవరది నెలను తాల్చేవాడు? ఈశ్వరుడు, పరమేశ్వరుడు, నెలవంకను దాల్చేవాడు అని అర్థం. అయితే ఇందులో ను అనే విభక్తి ప్రత్యయం లోపించింది కాబట్టి దీన్ని మనం ద్వితీయ తత్పురుష సమాసంగా చెప్పుకుంటాం. నెలను తాల్చేవాడు నెల తాల్పు, ఇది కూడా ద్వితీయ తత్పురుషంగా మనం చెప్పుకుంటాం. అలాగే తృతీయ తత్పురుష సమాసం. తృతీయ విభక్తి ప్రత్యయాలేంటి?
చేతంచేన్ తోడంతోన్ అనేవి తృతీయ విభక్తి ప్రత్యయాలు. ఈ తృతీయ విభక్తి ప్రత్యయం లోపించిన సమాస పదాలను మనం తృతీయ తత్పురుష సమాసాలుగా చెప్తాం. ఉదాహరణకు తృతీయ తత్పురుషలో కీర్తిహీనులు అనే పదం ఉందనుకోండి, తృతీయ తత్పురుష, ఇది మూడవది. తృతీయ తత్పురుష సమాసం. కీర్తిహీనులు, ఇందులో విగ్రహవాక్యాన్ని రాసుకునేటప్పుడు కీర్తి చేతహీనులు ఎలా రాసుకుంటాం? కీర్తి చేతహీనులు అని రాయాలి. కీర్తి చేత హీనులు అని రాసుకుంటాం. ఇందులో విభక్తి ప్రత్యయం సమాసంగా మారిన తర్వాత, ఈ పదాలు సమాసంగా మారిన తర్వాత చేత అనే ఈ పదం ఏదైతే తృతీయ విభక్తి ప్రత్యయం ఏదైతే ఉందో అది లోపించింది కాబట్టి దీన్ని మనం తృతీయ తత్పురుష సమాసము అని చెప్తాం. తృతీయ తత్పురుష సమాసంగా చెప్తాం. అలాగే భాగ్యోన్నతులు, భాగ్యోన్నతులు, దీనికి విగ్రహవాక్యం ఎలా రాయొచ్చు? భాగ్యము చేత ఉన్నతులు. దీన్ని ఎలా రాయొచ్చు? భాగ్యము చేత ఉన్నతులు. భాగ్యము చేత ఉన్నతులు అని రాస్తాం కాబట్టి ఇక్కడ చేత అనే విభక్తి ప్రత్యయం లోపించింది కాబట్టి దీన్ని మనం తృతీయ విభక్తి ప్రత్యయంగా చెప్పుకుంటాం. అలాగే తర్వాతది చతుర్థి తత్పురుష సమాసం. ఇందులో చతుర్థి విభక్తి ప్రత్యయాలైన కొరకున్ కై అనేవి. ఈ చతుర్థి విభక్తి ప్రత్యయం లోపించిన సమాసాన్ని చతుర్థి తత్పురుష సమాసం అని చెప్తాం. ఇందులో ధనాశ, ధనాశ అని ఉందనుకోండి, దీనికి విగ్రహవాక్యం ఎలా రాయొచ్చు? ధనము కొరకు ఆశ, ధనము కొరకు ఆశ. ఇందులో ఏదైతే విభక్తి ప్రత్యయం ఉందో అది సమాసంగా మారిన తర్వాత ఆ పదాల మధ్య విభక్తి ప్రత్యయం లోపించింది. అంటే ఇక్కడ ఏదైతే ధనము కొరకు ఆశ పూర్వపదము విభక్తి ప్రత్యయం లోపించిన పూర్వపదము కలిగిన సమాసం చతుర్థి తత్పురుష సమాసం. చతుర్థి విభక్తి ప్రత్యయం లోపించిన పూర్వపదము కలిగిన సమాసాన్ని చతుర్థి తత్పురుష సమాసం అంటాము. ధనము కొరకు ఆశ. అలాగే శివపూజ, శివ పూజ, దీన్ని ఎలా చెప్తాం? విభక్తి ప్రత్యయం ఎలా చెప్తాం? శివుని కొరకు పూజ, శివుని యొక్క పూజ అనకూడదు అక్కడ, శివుని కొరకు పూజ అని చెప్పాలి. శివుని కొరకు పూజ, ఇక్కడ కొరకు అనే విభక్తి ప్రత్యయం లోపించింది కాబట్టి దీన్ని మనం చతుర్థి తత్పురుష సమాసంగా చెప్తాము. తర్వాతది పంచమీ తత్పురుష సమాసం. పంచమీ విభక్తి ప్రత్యయాలైన వలనన్ కంటెన్ పట్టి, పంచమీ తత్పురుష సమాసం. ఇందులో వలనన్ కంటెన్ పట్టి ఇవి మనకి పంచమీ విభక్తి ప్రత్యయాలు అన్న సంగతి మనకు తెలుసు. ఇందులో ఈ వలన, కంటే, పట్టి అనే పదాలు లోపించిన సమాసం ఏదైతే ఉంటో దాన్ని మనం పంచమీ విభక్తి ప్రత్యయాలు లోపించాయి కాబట్టి దాన్ని పంచమీ తత్పురుష సమాసంగా చెప్పుకోవాలి. దొంగ భయము అనే పదం ఉంది, ఇది సమాసం కదా, దొంగ భయం. దీన్ని మనం విగ్రహవాక్యంతో రాసుకున్నట్టయితే దొంగ వలన భయముగా రాసుకోవాలి. విగ్రహవాక్యం రాసుకున్నట్టయితే దొంగ వలన భయము, దొంగ వలన భయము. ఇందులో వలన అనే ఈ పంచమీ విభక్తి ప్రత్యయం లోపించిన సమాసం కాబట్టి పూర్వపదము పంచమీ విభక్తి ప్రత్యయంతో కూడిన దొంగ వలన భయము. పూర్వపదం తర్వాత మనకు వలన అనే విభక్తి ప్రత్యయం, పంచమీ విభక్తి ప్రత్యయం ఉండాలి. అది లోపించిన సమాసంగా మార్చాం కాబట్టి దాన్ని మనం పంచమీ తత్పురుష సమాసంగా చెప్పుకోవాలి. అలా మీరు ఉదాహరణలు ఎన్నైనా తీసుకోండి, తీసుకొని ఒకసారి వాటిని మనం అన్వయించుకోవాలి. విగ్రహవాక్యాలు దానికి తయారు చేసుకొని ఏ సమాసం మనం కొంచెం సాధన చేసినట్టయితే ఈ విభక్తి ప్రత్యయాలతో కూడుకున్న సమాసాలైన తత్పురుష సమాసాలను మనం సులువుగా గ్రహించగలం. తర్వాత ఆరవది షష్ఠీ తత్పురుష సమాసం. ఆరవ సమాసం షష్ఠీ తత్పురుష. షష్ఠీ తత్పురుష సమాసం. షష్ఠీ విభక్తి ప్రత్యయాలైన కిన్ కున్ యొక్క లోలోపలన్, షష్ఠీ విభక్తి ప్రత్యయాలైన కిన్ కున్ యొక్క లోలోపలన్ అనే విభక్తి ప్రత్యయాలు లోపించినట్టయితే దాన్ని మనం షష్ఠీ తత్పురుష సమాసంగా చెప్తాం. ఉదాహరణకు పుణ్యఫలము అనే పదం ఉంది. పుణ్యఫలము, దీనికి విగ్రహవాక్యం ఎలా రాయొచ్చు? పుణ్యము యొక్క ఫలము, పుణ్యము యొక్క ఫలము అని చెప్తాం.
ఇప్పుడు ఇందులో విగ్రహవాక్యంలో మనకి యొక్క అనే షష్ఠీ విభక్తి ప్రత్యయం కనిపిస్తుంది. ఆ యొక్క అనే షష్ఠీ విభక్తి ప్రత్యయం ఈ సమాసంలో లోపించింది కాబట్టి దీన్ని మనం షష్ఠీ తత్పురుష సమాసంగా చెప్పుకుంటాం. పుణ్యము యొక్క ఫలము, ఇది షష్ఠీ తత్పురుష సమాసంగా చెప్తాం. అలాగే రాజపుత్రుడు, దీనికి మనం విగ్రహవాక్యం రాయాలంటే రాజు యొక్క పుత్రుడు, రాజు యొక్క పుత్రుడు అని రాస్తాం. ఈ రాజు యొక్క పుత్రుడు అనే విగ్రహవాక్యంలో యొక్క అనే షష్ఠీ విభక్తి ప్రత్యయం కనిపిస్తుంది కాబట్టి దీన్ని మనం షష్ఠీ తత్పురుష సమాసంగా చెప్తాం. అలాగే ఏడవది సప్తమీ తత్పురుష సమాసం. సప్తమీ తత్పురుష సమాసం. సప్తమీ తత్పురుష సమాసము. ఇందులో సప్తమి విభక్తిలో అందున్ నన్ అనే విభక్తి ప్రత్యయాలు సప్తమి విభక్తి ప్రత్యయాలు అన్న సంగతి మనకు తెలుసు. అందున్ నన్ అనే సప్తమి విభక్తి ప్రత్యయాలు లోపించినట్లయితే దాన్ని మనం సప్తమి తత్పురుష సమాసంగా చెప్తాం. ఉదాహరణకు సప్తమి తత్పురుష సమాసంలో సత్యనిష్ట అని ఉందనుకోండి. సత్యనిష్ట, సత్యనిష్ట అనే పదం తీసుకున్నాం. దీనికి విగ్రహవాక్యం ఎలా రాయొచ్చు? సత్యమునందు నిష్ట, సత్యమునందు నిష్ట అని మనం రాసుకోవచ్చు. సత్యమునందు నిష్ట, సత్యనిష్ట. అందు, ఇక్కడ అందు అనే విభక్తి పరిచయం సమాసంగా ఏర్పడిన తర్వాత లోపించింది కాబట్టి దాన్ని మనం సప్తమి తత్పురుష సమాసంగా చెప్తాం. అలాగే ఉదరాగ్ని, ఉదరాగ్ని, ఉదరమునందు అగ్ని, ఉదరమునందు అగ్ని. అందు అనే విభక్తి ప్రత్యయం ద్వారా, అందు అనే ఈ విభక్తి ప్రత్యయం లోపించడం ద్వారా ఈ సమాసం ఏర్పడింది కాబట్టి దీన్ని సప్తమీ తత్పురుష సమాసము అని చెప్తాం. ఇలాగా ప్రథమ తత్పురుష సమాసం నుంచి సప్తమి తత్పురుష సమాసం వరకు ఇవి 7 తత్పురుష సమాసాలు. దాంతోపాటు నై తత్పురుష సమాసము అని చెప్తాం కదా, ఎనిమిదోది నై తత్పురుష సమాసము. ఇది కూడా తత్పురుష సమాసాల్లోనే వస్తుంది. నై తత్పురుష సమాసము.
అంటే వ్యతిరేకార్థాన్ని ఇచ్చే సమాసం. ఇదేంటిది? వ్యతిరేకార్థాన్ని ఇచ్చే సమాసం. ఆ అని కానీ అన్ అని కానీ పదానికి ముందు చేరినట్టయితే అది వ్యతిరేకార్థాన్ని ఇచ్చే పదాలు అవుతాయి మనకి. తెలుగులో సత్యము అసత్యము, అర్థము అనర్థము, ధర్మము అధర్మము, ఇలా చెప్పుకునేటప్పుడు మనం ఆ అని కానీ అన్ అని కానీ పదాన్ని ముందు చేరుస్తూ ఉంటాం. దానికి విగ్రహవాక్యం చెప్పుకునేటప్పుడు సత్యము కానిది అసత్యము, ధర్మము కానిది అధర్మము, హింస కానిది అహింస, ఇలాగ కానిది అనే పదం మనకి ఈ నై తత్పురుష సమాసంలో కనిపిస్తుంది. వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే సమాసాలను మనం నై తత్పురుష సమాసాలుగా చెప్తాం. నా అనేది వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే అక్షరం. నా ప్లస్ ధర్మము. దాన్ని చూడండి, ఇక్కడ ఏం చెప్తారంటే నా ప్లస్ సత్యము, నా ప్లస్ సత్యము, దీన్ని కలిపిన తర్వాత ఏమవుతుందంటే అసత్యము అవుతుంది. ఇది నా ప్లస్ సత్యము అసత్యము. నా అనేది వ్యతిరేకార్థాన్ని ఇచ్చే పదం. దీనికి విగ్రహవాక్యం సత్యము కానిది, విగ్రహవాక్యం సత్యము కానిది అని అర్థం. ఈ కానిది అని ఎప్పుడైతే ఈ వ్యతిరేక పదం కనిపిస్తుందో దీన్ని మనం నై తత్పురుష సమాసంగా చెప్పచ్చు. ధర్మము కానిది అధర్మము, అధర్మము. దీనికి విగ్రహవాక్యం ఎలా రాయొచ్చు? ధర్మము కానిది అని రాయొచ్చు. అలాగే ఉచితము కానిది అనుచితము, అన్ అనే పదం కలుస్తుంది అక్కడ. ఉచితము కానిది అనుచితము. ఇలాగా ఏకము కానిది అనేకము, ఏకము కానిది అనేకము. ఈ విధంగా ఏంటంటే వ్యతిరేక అర్థాన్నిచ్చే సమాస పదాలు ఏవైతున్నాయో వాటిని మనం నై తత్పురుష సమాసాలుగా చెప్తాము. ఇవి తత్పురుష సమాసాల్లో అర్ధభేదాన్ని అనుసరించి 8 రకాలుగా చెప్పుకుంటాం. 8 రకాల్లో మనం చెప్పాం కదా, తత్పురుష సమాసాల్లో వ్యధికరణ సమాసాలు, సమానాధికరణ సమాసాలు. మనం వ్యధికరణంలో 8 రకాలు చెప్పుకున్నాం. తర్వాత వీడియోలో మనం సమానాధికరణ సమాసాల గురించి చర్చించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. స్వస్తి.